ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కూటమి ప్రభుత్వానికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నారు. ఆ షాక్ ఏంటో తెలిస్తే మీరు కూడా ఆహా, ఉద్యోగులు చేస్తున్నది కరెక్టే, ఈ రకంగా కూడా ప్రభుత్వానికి తమ నిరసన తెలియజేయచ్చన్నమాట అంటారు. ఆ విషయాలు మీకు తెలియాలంటే ఈ వీడియో చూస్తున్నప్పుడే వెంటనే ENS live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అది కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రయోజనార్థం మాత్రమే. మీ ప్రయోజనం అయిపోయిన తర్వాత మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, దాన్ని ఎవ్వరు అడగరు. ఇప్పుడు కూడా ఎందుకు అడుగుతున్నామంటే మీ ప్రయోజనం కోసం, మీ సంక్షేమం కోసం, మీ అభివృద్ధి కోసం, మీ ప్రమోషన్ కోసం, మీ నేషనల్ ఇంక్రిమెంట్ల కోసం, మీ యొక్క సర్వీస్ రూల్స్ కోసం మాత్రమే అడుగుతున్నాము. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని కించపరిస్తే లేదంటే ప్రభుత్వ ఉద్యోగులు నిరసన తెలిస్తే వాళ్ళని మీరు రెచ్చగొడతారా? రెచ్చగొట్టమండి. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పని చేయలేదో, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులుగా తమ న్యాయమైన, చట్టబద్ధమైన, రాజ్యాంగబద్ధమైన డిమాండ్లు సాధించుకోవడం కోసం ఉద్యోగులు తమ నిరసనను నెక్స్ట్ లెవెల్కి ప్లాన్ చేశారు. అదే సచివాలయ ఉద్యోగుల నిరసన 2.0. 2.0 అని ఎందుకంటున్నామంటే సచివాలయ ఉద్యోగులందరూ కూడా చాలా ఉన్నత విద్యావంతులు, అందులో చాలామంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, అందులో టెక్కీస్ చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ అర్థమయ్యే విధంగా వాళ్ళ యొక్క పరిభాషలోనే ఇప్పుడు మేము ఈ వీడియో తెలియజేస్తున్నాము. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు తమ నిరసన సెకండ్ లెవెల్లో భాగంగా అధికారిక వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వచ్చేస్తున్నారండి. అలా వచ్చేయడం వల్ల ప్రభుత్వానికి ఏంటండి నష్టం, ప్రభుత్వానికి ఏంటండి లాసు అనొచ్చు. ప్రభుత్వానికి ఖచ్చితంగా లాసే, ప్రభుత్వానికి ఖచ్చితంగా నష్టమే, ప్రభుత్వంతో పాటు ప్రజలకు కూడా ఇబ్బందులే. ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకి ఏం చెప్పాలనుకుంటున్నారో తెలీదు, ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులను ఏం ఆదేశిస్తుందో తెలీదు, ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులను ఏ రకంగా వార్నింగ్ ఇస్తుందో కూడా తెలీదు. ఇప్పుడు చీటికి మాటికి వాట్సాప్ గ్రూపుల్లోనే వార్నింగ్లు, మెసేజ్లు, వీడియోలు, డాక్యుమెంట్ షేరింగ్లు అన్నిటికీ కూడా వాట్సాప్ యూనివర్సిటీయే పనిచేస్తుంది. అలాంటి సందర్భంలో అదే వాట్సాప్ యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చేస్తే, వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వచ్చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించి తీరుతుంది. అలా ఆలోచించడానికి గల కారణం కూడా ఉందండి. ఇప్పుడు Digital Personal Data Protection Act 2023 ప్రకారం ఏ ఒక్క మనిషికి సంబంధించి కానీ ఉద్యోగికి సంబంధించి కానీ వాళ్ళ డేటా బయటకు వెళ్ళడానికి వీల్లేదు, ఒప్పుకోదు. దీనికోసం ఒక చట్టం చేశారు. ఇప్పుడు అదే ఉద్యోగులు, అదే ప్రజలుగా, అదే సామాన్య మానవులుగా, అదే ప్రభుత్వ స్థాయి ఉద్యోగులుగా కూడా ప్రభుత్వ అధికార గ్రూపుల్లో ఉన్నారు. అలా గ్రూపుల్లో ఉండడం ద్వారా ఏం జరుగుతుంది? ప్రభుత్వం ఏదైనా సమాచారం తెలిస్తే వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుస్తుంది.
ఇప్పుడు అదే వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వచ్చేస్తే ఏం తెలుస్తుందండి? ఎవ్వరికీ ఏ విషయమూ తెలియదు. తద్వారా సేవలు స్తంభించిపోతాయి, ప్రభుత్వం లక్ష్యం నీరు గారిపోతుంది. వెంటనే ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోసం ఆలోచిస్తుంది. ఇలాంటి కీలకమైన సమాచారాన్ని కూడా మేము ENS live channel ద్వారా అందిస్తున్నాము. చాలామంది వీడియో చూస్తున్నారు, బాగా చేశారు అనుకుంటున్నారు తప్పితే కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రిప్షన్ కూడా చేయడం లేదు. మీరు ఉద్యోగులుగా సంఘటితం కావాలి. సంఘటితంగా మీ యొక్క సమస్యలను తెలియజేసే మీడియాకి మీ వంతుగా సపోర్ట్ చేయాలి. అలా సపోర్ట్ ఏ రోజైతే చేస్తారో, అలా మీరు చేసే సపోర్ట్ మీడియా సంస్థలు ఏ రకంగా గుర్తిస్తాయో దానికి రెట్టింపు ప్రయోజనం మీడియా సంస్థల నుంచి మీకు వస్తుంది. మీకు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఏమన్నా ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తాయా? రావే. షేర్ చేయడం వల్ల ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తాయా? కావే. కామెంట్ చేయడం వల్ల ఏమన్నా పోతుందా? లేదే. మరి ఎందుకు చేయడం లేదు? ఇక్కడ కూడా ప్రెస్టేజ్, ఇక్కడ కూడా ఫాల్స్ ప్రెస్టేజ్, ఇక్కడ కూడా ఈగోలు. మా సమస్య కోసం మీడియా పని చేయాలి, కానీ మాకు హెల్ప్ చేసే మీడియా కోసం మేము ఏమీ చెయ్యము, మానేయండి. అందుకే కదా అలా మానేసే కదా 6.5 ఏళ్లగా ఎలాంటి ప్రయోజనం లేకుండా మీ యొక్క డిమాండ్, మీ యొక్క సత్తా, మీ యొక్క బలం తెలియకుండా ఇలా ఉండిపోయారు. మీకు అర్థమైందా? మీ యొక్క సమస్య వైరల్ కాకపోతే మీ సమస్య పరిష్కారం కాదు. మీ యొక్క సమస్య ప్రభుత్వానికి తెలియకపోతే మీ సమస్యలు ప్రభుత్వం దృష్టికి వెళ్ళవు. మీరు విషయాన్ని షేర్ చేయకపోతే ప్రజలకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, ఇతర సహచర ఉద్యోగులకు కానీ, ఇతర మీడియాకు కానీ ఎవరికి కూడా విషయం తెలియదు. తెలియనప్పుడు మీ సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయండి? అవ్వవు కదా. అలా అవ్వాలంటే మీరు ఏం చెయ్యాలి? ఖచ్చితంగా మీ సమస్యలపై ఏదైతే వార్త వస్తుందో, ఏదైతే వీడియో వస్తుందో మీరు షేర్ చేసి తీరాలి. అది మీ నైతిక బాధ్యత. మాకు డిమాండ్లు కావాలి, మా డిమాండ్ల సాధన కోసం మేము ఏమైనా చేస్తామని చెప్పిన వాళ్ళు అదే డిమాండ్ల సాధన కోసం మీకు మంచి సూచనలు, సలహాలు ఇచ్చే మీడియా తాలూకా సేవలను కూడా మీరు గుర్తించాలి. అదేంటండి బాలు గారు, మీరు ఫస్ట్ వీడియోలో మీరు చేసినా చేయకపోయినా మాకు అవసరం లేదు, ఇప్పుడేటండి చేయమని అడుగుతున్నారు, మళ్ళీ మా తాలూకా మేము చేసిన తప్పుల్ని, మేము చేసిన యదవ పనుల్ని మేము మళ్ళీ మీరు ఈ ప్రత్యేకమైన వీడియోలు గుర్తు చేస్తున్నారంటే అది గుర్తు చేయడం కాదండి, మీకోసం మాత్రమే చెబుతున్నాం. ఇప్పుడు మహిళా పోలీసులు ఉన్నారు, వాళ్ళు చూడండి, వాళ్ళు 13,000 మంది మహిళా పోలీసులు ఉంటే 10% మహిళా పోలీసులు ఖచ్చితంగా వాళ్ళకి మేలు చేసే ఉద్యోగుల్ని గుర్తించారు. మిగిలిన శాఖలు ఎవరు గుర్తించారండి? గుర్తించలేదు. అలా కాదు సార్, మేము కూడా కొంతమంది సబ్స్క్రిప్షన్ చేసుకున్నాం సార్. కొంతమంది చేసుకుంటే ఏమవుతుంది? రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో మీ ఉద్యోగుల సంఖ్య ఎంత? 1,30,000 మంది. 1,30,000 మంది ఒకేసారి వీడియోని వైరల్ చేస్తే మీ సమస్య ఎంత ఫాస్ట్గా ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది? అది ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఆలోచించలేదు. ఆలోచించలేదు కనుకనే మీ సమస్య ఎవరి దృష్టికి వెళ్ళలేదు. అదే సమస్య అందరి దృష్టికి వెళ్ళాలంటే వీడియోని షేర్ చేయాలి.
వీడియోని ఆ ఛానల్ సబ్స్క్రిప్షన్ చేయాలి. ఆ ఛానల్ తాలూకా వీడియోలో మీ తాలూకా ఆలోచనని తెలియజేయాలి. ఇప్పటికీ కొంతమంది తెలియజేస్తున్నారు. 1 అంటే 1% కూడా కాదు, ఒకటి ఎరా సార్ మా కోసం మీరు మంచి వీడియోలు చేస్తున్నారు, మేము సపోర్ట్ చేస్తున్నాం, మీ ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకున్నాం, మేము కూడా ఒకటి ఎరా షేర్ చేస్తున్నాం. ఒకరు చేస్తే ఏముందండి? ఒకరు చేసే చప్పట్లు, ఒకరు కొట్టే చప్పట్లు ఎవరికి వినబడతాయి? ఎదురుగా ఉన్న వ్యక్తికి మాత్రమే వినబడతాయి. అదే మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1,30,000 మంది ఉద్యోగులు ఒకేసారి చప్పట్లు కొట్టండి, అమరావతిలోని రాష్ట్ర సచివాలయంకి వైబ్రేషన్ వస్తుంది, అట్టుడికిపోతుంది. ప్రభుత్వం ఆలోచించి కంగారు పడి వెంటనే మీ సమస్యల మీద ఆలోచించడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఏం చేస్తున్నారయ్యా అంటే, మేము చూస్తున్నాం సార్, చేస్తున్నాం సార్, వీడియోను మాత్రమే చూస్తున్నాం కానీ షేర్ చేయట్లేదు. ఎందుకు షేర్ చేయట్లేదు? ఇక్కడ మళ్ళీ మీ సమస్య పరిష్కారం కాకూడదు. మీ సమస్య సమస్యలాగే ఉండిపోవాలి, మీ ఆందోళన మీ ఆందోళనలాగే ఉండిపోవాలి, మీ తాలూకా డిమాండ్లు డిమాండ్లాగే ఉండిపోవాలి. మీరు ఎప్పుడూ కూడా రకరకాల నిరసన తెలియజేస్తుండాలి, నిరసన ఎవరికి కూడా తెలియకూడదు. అదే కదా మీరు చేస్తుంది. అందుకే కదా మీరు వీడియోలు షేర్ చేయట్లేదు, అందుకే కదా మీరు సదరు ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేయట్లేదు. మీ వార్తల మీద, మీ సమస్యల మీద వచ్చే వార్తా కథనాలను, క్లిప్పింగ్లు మీరు ఎందుకు షేర్ చేయడం లేదు? మీ తాలూకా లోపాలను ఇప్పుడు చెప్పాను. అదేంటండి మేము చేస్తేనే, మేము షేర్ చేస్తేనే జనాలు తెలుస్తుందా, మీరు చేస్తే తెలియదా, ఇప్పుడు మీరు మా వంతుగా మీరు తెలియజేయచ్చు కదా అనుకోవచ్చు. మరి ఇప్పుడు మేము ఏం చేస్తున్నామండి? మీరు చేసినా చేయకపోయినా చేసే బాధ్యతగా మేము తీసుకున్నాం. ఆ బాధ్యతనే మేము నిర్వర్తిస్తున్నాం. ఆ పనినే మేము టైం టు టైం చేస్తున్నాం, తూచా తప్పకుండా పాటిస్తున్నాం. మీకోసం టైం టు టైం ప్రత్యేక వీడియోలు కూడా చేస్తున్నాము. అలా చేసినా కూడా, అలా చెందినా కూడా, ఇంత కష్టపడుతున్నా కూడా మీరు ఎవరు 10% పీపుల్ కూడా స్పందించలేదంటే మీ తాలూకు డిమాండ్ల పరిష్కారానికి మీకు అవసరం లేదు. మీకు ప్రమోషన్ ఛానల్ అవసరం లేదు, మీకు నేషనల్ ఇంక్రిమెంట్లు అవసరం లేదు, మీకు సర్వీస్ రూల్స్ అవసరం లేదు, మీకు ఇంక్రిమెంట్లు అవసరం లేదు. మీకు కావలసిన ఇతర 74 ప్రభుత్వ శాఖల్లో ఏదైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి కావాలి ఏదైతే ప్రయోజనాలు వస్తున్నాయో ఆ ప్రయోజనాలు ఏమి కూడా మీకు అవసరం లేదు. మీరు చేసే పని అంతా ఏంటి? ఉమ్ముతడి పని అంతే. చూసామా, చేసామా, వదిలేసామా, కట్టే కొట్టే తెచ్చే. ఇలా అయితే మీ సమస్యలు ఎప్పుడు పరిష్కారం అవుతాయి? ఎప్పుడు మీ సమస్యలు మీరు పరిష్కరించుకోవడానికి ముందుకు వస్తారు? ఇక్కడ మళ్ళీ మీరు చేసే ఏకైక పని, ఏ పనైనా కూడా ముందుగా ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉన్న మేము ENS national news agency ఈరోజు దినపత్రిక తెలియజేస్తుందంటే ఎందుకు తెలియజేస్తుంది? మీ సమస్య పరిష్కారం కావాలి. పరిష్కారం అవుతుంది. ఎప్పుడు పరిష్కారం అవుతుంది? మీరు సంఘటితం అయినప్పుడు. ఇప్పుడు మీరు పిలిపిస్తున్నారే వాట్సాప్ గ్రూపుల్లో, అధికార గ్రూపుల్లో నుంచి మొత్తం బయటకు వచ్చేయాలని, ఎంతమంది తెలుస్తుంది? మీ సచివాలయ ఉద్యోగులకు మాత్రమే తెలుస్తుంది.
అదే విషయం వీడియోలో వచ్చి ప్రజలకు తెలిస్తే అమ్మో వాళ్ళు అధికార గ్రూపుల నుంచి బయటకు వచ్చేస్తున్నారట, బయటకు వచ్చేస్తే మన సమాచారం ఎలా తెలుస్తుంది, ప్రభుత్వ సమాచారం సిబ్బందికి ఎలా వస్తుంది, వచ్చిన సమాచారాన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి ఏదైనా దరఖాస్తులకు సంబంధించి వాళ్ళు మనకు చెప్పాలంటే ఏం చేస్తాము అని ప్రజలు ఆలోచిస్తారు. మీ సమస్య ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు అలా వెళ్ళాలంటే మీరు మీ సమస్యను ముందు వైరల్ చేసుకోవాలి. మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాం, మీ సమస్య పరిష్కారం మీ చేతుల్లోనే ఉంది. జస్ట్ మీ పైన వచ్చే వీడియోలను షేర్ చేయడం ద్వారా మీ యొక్క సమస్యలు పరిష్కారం కావడానికి 100కి 200% కూడా ఆస్కారం ఉంది. కానీ మీరు ఏం చేస్తున్నారు? ఏమీ చేయట్లేదు. చూద్దాం, మీరు ఏమి చేయకపోయినా మీ సమస్యలు ఏ టైంకి పరిష్కారం అవుతాయో చూద్దాం. ఇప్పుడు సెకండ్ పాయింట్, ఈ గవర్నమెంట్ వాట్సాప్ గ్రూపుల నుంచి, అఫీషియల్ వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వచ్చేయడం ద్వారా ముందు ఎవరు రెస్పాండ్ అవుతారండి? మున్సిపల్ కార్పొరేషన్లో జడ్సీలు రెస్పాండ్ అవుతారు, మండలాల్లో ఎంపీడీఓలు రెస్పాండ్ అవుతారు. అప్పుడు చచ్చినట్టు గవర్నమెంట్కి విషయాన్ని తెలియజేస్తారు. మీకు ఫస్ట్ వార్నింగ్లు పంపిస్తారు, ఎందుకంటే మధ్య మధ్యలో కోవర్ట్లు ఉన్నారు, మీలో కూడా చాలామంది కోవర్ట్లు ఉన్నారు. ఆ కోవర్ట్లు ఏ రకంగా పనిచేస్తారనే విషయం మీద నెక్స్ట్ వీడియోలో నేను మీకు చాలా క్లియర్ కట్గా చెప్తాము. ఇప్పటికే ఆ కోవర్ట్ల మీద కూడా సమాచారం ఎవరిదో ఏ కోవర్ట్ల ద్వారా అయితే సచివాలయ ఉద్యోగుల్లో ఉన్న ఏ కోవర్ట్ల ద్వారా అయితే గవర్నమెంట్ తెలుసుకుంటుందో, నిఘా సంస్థలు తెలుసుకుంటున్నాయో, ఇంటెలిజెన్స్ తెలుసుకుంటుందో వాళ్ళపై కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి వాళ్ళపై కూడా ఒక కన్నేసి ఉంచిందనే విషయం వాళ్ళకి తెలియడం లేదు. ఇక మూడో అంశం, సచివాలయ ఉద్యోగులు వాట్సాప్ గ్రూపుల ద్వారా బయటకు వచ్చేసిన తర్వాత సమాచార వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం అయిపోతుంది. ఏ విషయం ఎవరికీ తెలియదు, సచివాలయ ఉద్యోగులకే తెలియదు, ఎందుకంటే వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వచ్చేస్తున్నారు కాబట్టి. నెక్స్ట్ వీళ్ళు చేసే పని ఏంటంటే అఫీషియల్ నెంబర్స్ని కూడా బ్లాక్ చేసేస్తారట. అఫీషియల్ నెంబర్లు బ్లాక్ చేయడం వల్ల ఏమవుద్ది, వాళ్ళు అధికారులు ఫోన్ చేసినా వీళ్ళకి చేరదు, వీళ్ళు ఫోన్ చేద్దాం అనుకున్నా అధికారికి తెలియదు. అప్పుడు కూడా ప్రభుత్వం స్పందించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వాళ్ళ నిరసన 2.0 భాగంగా వాళ్ళు చేస్తున్న సాంకేతికపరమైన సహాయ నిరాకరణపై ప్రజలు కూడా ఆలోచించే ఆస్కారం ఉంది. ఎందుకంటే రాజ్యాంగంలోని 309 ఆర్టికల్ ప్రకారం, ఆంధ్రప్రదేశ్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్లోని ఆర్టికల్ ప్రకారం మీకు కొన్ని ప్రయోజనాలు కూడా ఆ ఆర్టికల్స్ ఇచ్చాయి. 309 మీకు ఇచ్చింది, ప్రభుత్వ ఉద్యోగులుగా సంఘటితం కావాలనే హక్కు మీకు ఇచ్చింది, అందులో ఉంది. దానిపై కూడా మరో రోజు వీడియో చేస్తాను. అందుకు దానిపై కూడా పూర్తి వివరణాత్మక విశ్లేషణాత్మక విషయాన్ని మొత్తం మీ సచివాలయ ఉద్యోగుల దృష్టికి నేను తీసుకొని వస్తాను. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సచివాలయ ఉద్యోగులందరూ కూడా అట్లీస్ట్ ఒక 20% పీపుల్ ఉద్యోగులు రెస్పాండ్ కండి, సబ్స్క్రిప్షన్ చేయండి, ఛానల్ సబ్స్క్రిప్షన్ చేయండి, ఛానల్ షేర్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఆ 20% పీపుల్ ఎంతైతే షేర్ చేస్తున్నారో, ఎంతమంది అయితే సమాచారం తెలుస్తుందో దాని రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఏమండి, ఒక్కసారి మనం ఒక మనిషికి భోజనం పెడితే ఎంత ఖర్చు అవుతుంది అనుకున్నప్పుడు 100 మందికి భోజనం పెడితే ఎంత ఖర్చు అవుతుందనే విషయం మీకు తెలుస్తుంది కదా. ఒక వ్యక్తి షేర్ చేస్తే విషయం ఒక వ్యక్తికి లేదంటే 10 మందికి వెళితే 1,30,000 మంది ఉద్యోగులు ఒకేసారి షేర్ చేస్తే, 1,30,000 మంది ఒక ఉద్యోగులు ఒకేసారి సబ్స్క్రిప్షన్ చేస్తే, 1,30,000 మంది ఉద్యోగులు ఒకేసారి మీ నిరసన తెలియజేస్తే, మీ యొక్క సమాచారం, మీ యొక్క ఆందోళన, మీ యొక్క నిరసన ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి, అన్ని వర్గాల ప్రజలు తీసుకెళ్తే, అలా తీసుకెళ్లాలంటే మీ సమస్య మీరే వైరల్ చేసుకోవాలి. మీరున్న వాట్సాప్ గ్రూపుల్లో మీ యొక్క వీడియోని షేర్ చేయండి, మీరున్న అఫీషియల్ గ్రూపుల్లో మీ యొక్క వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ అన్ని పనులు ఏకకాలంలో చేసిన రోజున మీ సమస్యలు పరిష్కారం దిశగా పయనిస్తాయి. చాలా మంచి నిర్ణయం చేశారు. మీకు రాజ్యాంగం ఇచ్చిన హక్కును మీరు సద్వినియోగం చేసుకుంటున్నారు. అట్ the same time మీపై ప్రభుత్వం ఎలాంటి ఎస్మా లాంటి చర్యలను ఉపయోగించకుండా, ప్రయోగించకుండా కూడా మీరు చట్టబద్ధంగా, న్యాయబద్ధంగానే మీ యొక్క ఆందోళన చేయాలి. మీ యొక్క ఆందోళన ఆ రకంగా చేసినప్పుడు చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా ఏ రోజైతే మీ యొక్క ఆందోళన చేస్తారో అలాంటి సమయంలో ఖచ్చితంగా ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ మీ వెంట ఉంటుంది. ఈరోజు దినపత్రిక మీ వెంట ఉంటుంది. ఈఎన్ఎస్ బాలు కూడా మీ వెంట ఉంటారు. మీకోసం, మీ ప్రయోజనార్థం ఇన్ని ఇబ్బందులు పడుతూ మేము వీడియోలు చేస్తున్నామంటే నిజంగా మీరు ఆలోచించాలి. మీరు ప్రతి ఒక్క ఉద్యోగి కూడా రెస్పాండ్ అవ్వాలి. ఇప్పటికైనా పోయిందేమీ లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఉద్యోగి ఈ వీడియో చూస్తున్నసేపు వెంటనే సబ్స్క్రిప్షన్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క ఆలోచనలు కామెంట్ చేయండి. చాలామంది అడుగుతున్నారు, సార్ మా తరపున మీరు కోర్టుకు వెళ్ళొచ్చు కదా, మీరు పిల్ వేయొచ్చు కదా, ఆ డబ్బులు మేము పెట్టుకుంటాం, మీ బాధ్యత మేము ఎందుకు తీసుకుంటాం, మీరే వెళ్ళొచ్చు కదా. మళ్ళీ వెళ్ళలేరు, భయం. అలా వెళ్తే మీపై యాక్షన్ తీసుకుంటారు. అలా యాక్షన్ తీసుకోవడానికి భయపడడానికి సిద్ధపడుతున్నారు. కానీ మీ యొక్క సమస్యని ప్రభుత్వం దృష్టికి చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా తీసుకుని వెళ్ళాలి. రాజ్యాంగబద్ధంగా వచ్చిన హక్కులను మేము కాపాడుకోవాలి, పరిరక్షించుకోవాలి, మేము సంపాదించుకోవాలనే విషయంలో మాత్రం మీరు ఎవరు మనస వాచ కర్మన చిత్తశుద్ధితో పనిచేయడం లేదని చాలా క్లియర్గా తెలిసిపోతుంది. పని కట్టుకొని అన్ని పనులు మానుకొని మరి మీకోసం మేము వీడియోలు చేస్తున్నాం. ఒకటి ఎర చూస్తున్నారు, 5,000 మందో 10,000 మందో చూస్తున్నారు, ఆగిపోతున్నారు. 5,000 మంది 10,000 మంది చూస్తే ఎంత మీకు మీ సమస్య ఎలా పరిష్కారం అవుతుందండి? అన్ని వర్గాల ప్రజలకు మీ సమస్య ఎలా తెలుస్తుంది? తెలియాలంటే వెంటనే ఛానల్ సబ్స్క్రిప్షన్ చేయండి.
ఛానల్ సబ్స్క్రిప్షన్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ముందు మీ గ్రూప్లో షేర్ చేసేయండి. తర్వాత మీ వీడియోని చూడండి. నిజంగా మీకు వీడియోని చూడడానికి ఖాళీ లేదా, రాత్రి ఇంటికి వెళ్ళండి, 11 గంటలకి youtube ఆన్ చేయండి, ప్లే చేసి వదిలేయండి, దాని అంతట అదే వెళుతుంది. అలా వెళ్ళడం ద్వారా మీరు చూడకపోయినా పర్వాలేదు, యూట్యూబే మిమ్మల్ని మీరు పలానా వ్యక్తి పలానా సబ్స్క్రైబర్ చూశాడని చెప్పి ఆల్గారిథం ఆలోచిస్తుంది. ఆలోచించి యూట్యూబే దానిని వైరల్ చేస్తుంది. మీకు డేటా 12 దాటితే డేటా మీ మొబైల్లో ఫోన్లో ఉన్న 1.5 GB 2.5 GB data 3 GB data పోతుంది. అనవసరంగా వాడికి నెట్వర్క్ సెంటర్ వాడికి నెట్వర్క్ మొబైల్ నెట్వర్క్ వాడికి ఇచ్చేయడానికి మీరు సిద్ధపడుతున్నారు. కానీ అదే డేటాని మీ యొక్క సమస్య పరిష్కరించుకోవడానికి కానీ, అదే డేటాని మీ యొక్క వీడియోని షేర్ చేయడానికి కానీ, అదే డేటాని మీ యొక్క వీడియోని చేస్తున్న youtube ఛానల్ సబ్స్క్రైబ్ చేయడానికి కానీ, అధికారిక వెబ్సైట్లను ఫాలో చేయడానికి కానీ, అధికారిక youtube ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకొని దాన్ని వైరల్ చేయడానికి కానీ మీరు చొరవ తీసుకోవడం లేదు. ఎందుకు తీసుకోవడం లేదు? మాకేటి, వాళ్ళకి చేస్తే మాకు చేస్తారు, మాకు చేయకపోతే వాళ్ళకి చేయరు. ఆ మాత్రం దానికి మేము వీడియో చూడాలా, పలానా ENS live channel subscription చేయాలా, దాన్ని షేర్ చేయాలా, కామెంట్ చేయాలా, మాకు ఎందుకు వచ్చిందండి? టైంకి మా జీతాలు మాకు వస్తున్నాయి. కాదు కూడదంటే ప్రమోషనే కదా రావట్లేదు, కాదు కూడదంటే నేషనల్ ఇంక్రిమెంట్లే కదా రావట్లేదు, కాదు కూడదంటే సర్వీస్ రూల్సే కదా అప్లికబుల్ కావట్లేదు. మిగిలిన 74 ప్రభుత్వ ఉద్యోగులకి చేస్తున్నారు, మాకు చేయకపోయినా పర్లేదు, మేము ఆడుతూ పాడుతూ ఉద్యోగాలు చేస్తాము. కొంతమంది ఆఫీసుల్లో కూర్చొని పులిహార పిలుచుకుంటాము, పులిహార కలుపుతాము, సొల్లు కబుర్లు మాట్లాడుకుంటాము. మాట్లాడుకోండి, పులిహారే కలపండి, మీ సమస్యను గాలికే వదిలేయండి. అయినా కూడా మేము మీకు వాగ్దానం చేశాం, మేము మీ సమస్యలను బాధ్యతగా తీసుకున్నాం. అందుకోసమే మీకోసం వీడియోలు చేస్తున్నాం, అందుకోసమే చేసిన వీడియోలు మేము కూడా వైరల్ చేస్తున్నాం. ఇందులో మీరు కూడా మీ వంతుగా పార్టిసిపేషన్ చేస్తే ఆ యొక్క సమస్య అన్ని వర్గాల ప్రజల దృష్టికి వెళ్తుంది. ప్రజలే చెప్తారు ప్రధాన ప్రజల దగ్గరికి వెళ్ళి, సార్ సచివాలయ ఉద్యోగులు అందరూ స్ట్రైక్ చేస్తున్నారండి, మా సమస్యలు పరిష్కారం అవుతాయి అవ్వవు. సార్ సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా పెన్ డౌన్ చేస్తున్నారండి, మా కాగితాలు బయటకు వెళ్తాయి వాళ్ళు. సచివాలయ ఉద్యోగులు ఏ పని చేయట్లేదండి, ఆఫీసులోనే కూర్చుంటున్నారండి, నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని కూర్చుంటున్నారండి, మేము వెళ్తే ఎలాంటి సమాధానం చెప్పట్లేదండి, మా సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయండి, సచివాలయాలు ఉండి ఏం సుఖం అండి, ఉద్యోగులు ఉండి ఏం సుఖం అండి, ప్రభుత్వం ఉండి ఏ సుఖం అండి అని చెప్పి ప్రజలే వాళ్ళ యొక్క ఇబ్బందులను ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్తారు, కార్పొరేట్లు తీసుకెళ్తారు, సర్పంచులు తీసుకెళ్తారు, మాజీ సర్పంచులు తీసుకెళ్తారు, లేదంటే వార్డు మెంబర్లు తీసుకెళ్తారు, జడ్పీటీసీలు తీసుకెళ్తారు, నాయకులు తీసుకెళ్తారు, గ్రామ స్థాయి కార్యకర్తలు తీసుకెళ్తారు. ప్రతి ఒక్క నాయకుడు కూడా మీ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం చేయాలంటే మీ వీడియో వైరల్ కావాలి. మీరు ఏం చేస్తున్నారో ప్రజలకు తెలియాలి, ప్రజాప్రతినిధులు తెలియాలి, అధికారులకు తెలియాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి. Each and every person must know the your problem.
తెలియాలి, తెలుసుకోవాలి. అప్పుడే కదా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ప్రతి ఒక్క ఉద్యోగి మీ యొక్క సమస్యను ప్రజల దృష్టికి వెళ్ళే వరకు వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేయండి. ఈఎన్ఎస్ లైవ్ ఛానల్కి మీ వంతు సహకారం అందించండి. మీరు ఏ రోజైతే సహకారం మీరు రెట్టించి సహకారం అందిస్తారో దానికి 100 రెట్లు సహకారం ఖచ్చితంగా ఈఎన్ఎస్ ఈ రోజు నుంచి మీకు వస్తుందని తెలియజేస్తూ మరొక వీడియోలో, అంటే ఇది చాలా కీలకమైన వీడియో అండి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల్లో కోవర్ట్లు ఉన్నారు. ఆ కోవర్ట్లు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, ఇంటెలిజెన్స్కి కానీ, జిల్లాలో ఉన్న జిల్లా అధికారులకు కానీ, జోనల్ కమిషనర్లకు కానీ, జెడ్సీలకు కానీ, ఎంపీడీఓలకు కానీ, సెక్రటరీలకు కానీ, ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు కానీ, అధికారులకు కానీ ఏ రకంగా సమాచారాన్ని తెలియజేస్తున్నారు, వాళ్ళు ఏ రూపంలో సమాచారాన్ని తెలియజేస్తున్నారు, వాళ్ళు ఎంత ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారు అనే కోణంపై మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేయబోతున్నాం. అంతవరకు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు, విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.